యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతా యదగ్రే సర్వవేదాశ్చ తులసీం త్వాం నమామ్యహం. మూలంలో సర్వతీర్థములు, నడుమ సర్వదేవతలు, చివర సర్వవేదములు గల ఎట్టి తులసి వృక్షమా నీకు నేను నమస్కరిస్తున్నాను అని తులసి వృక్షం యొక్క స్తోత్రం శాస్త్రాల్లో చెప్పబడింది. ఈ తులసి వృక్షాన్ని ప్రతిరోజు ఉదయమే దీపం, నెయ్యితో దీపం వెలిగించి నమస్కారం చేసుకుంటే సర్వరోగాలు హరిస్తాయి. ఈ తులసి వృక్షం ద్వారా విడుదలయ్యే ఆక్సిజన్ పీల్చడం వల్ల సర్వ రోగాలు నశిస్తాయి. రోజు తులసి ఆకును రోజు 2 దళాలు తీసుకొని ఆహారంగా నమిలి మింగడం వల్ల కూడా మీకు కోపం తగ్గుతుంది. అలాగే జలుబు లాంటి వ్యాధులు కూడా చలికాలంలో తగ్గుతాయి.